తీసుకురా, నేను కూడా వింటాను. ఏంటి నీకున్న గొప్ప నాకు అర్థం కాదు. 3 డిగ్రీలు చదువుకోగలిగాను నేను, నిన్ను చదవలేకపోతున్నాను, నాకు అర్థం కావట్లేదు. నాకు లా ఈజీగా అనిపించింది, ఎంబీఏ ఈజీగా అనిపించింది. నువ్వు నీ కుటుంబం నాకు అర్థం కావట్లా. మీకు వద్దా కావాలా? వద్దంటే డివోర్స్ ఇవ్వండి, కావాలి అంటే ఇలాంటి చేయొద్దు అసలు. ఏంటిది రాత్రి అయితే ఎందుకుంటున్నారు అమ్మాయిలు నీ ఫ్లాట్లో? అసలు ఈ సినిమాల్లో యాక్ట్ చేసే లేకపోతే ఈ బిగ్ బాస్ ఆర్టిస్టులకి నీ ఫ్లాట్లో పనేంటి? ఏం చేస్తున్నారు మీరు అక్కడ? ఎందుకు హ్యాపీ డెంట్లు పట్టుకొని తిరుగుతున్నారు పద్దాక? ఇవన్నీ అడిగే రైట్ నాకు ఉండిద్ది. నువ్వు నా నుంచి తెగదెంపులు చేసుకునే వరకు నాకు ఉంటుంది. నువ్వు తెగదెంపులు చేసుకోను, నన్ను ఎక్స్ప్లాయిట్ చేస్తాను అంటే నేనైతే ఖాళీగా కూర్చోను. నా వల్ల అయినంత లాస్ట్ బొట్టు సహనం వరకు నేను ఫైట్ చేస్తూనే ఉంటా. నువ్వు ఇల్లీగల్ గన్స్ తెచ్చుకో, ఏమైనా చేసుకో. ఇప్పుడు పెద్ద పెద్ద రౌడీల పేరు చెప్తున్నావు కదా, ఏదో హైదరాబాద్లో నాకు ఆ రౌడీ తెలుసు, ఈ రౌడీ తెలుసు. అసలు తెలియాల్సిన అవసరం ఏంటి నీకు? నీ ఫీల్డ్ ఏంటి? ఒక సినిమా ఆర్టిస్ట్కి రౌడీలతో పనేంటి? సినిమా ఆర్టిస్ట్కి రౌడీలతో ఏం పని ఉంటుంది పొద్దున్న లెగిస్తే? నాకు అర్థం కావట్లా. దేనికి తీసుకొస్తావు నువ్వు వాళ్ళని నా లైఫ్లోకి? దేనికి తీసుకొస్తావు ఈ బిగ్ బాస్ ఆర్టిస్టులు నా లైఫ్లోకి నువ్వు? వాళ్ళతో నాకు మెసేజ్లు పెట్టిస్తావా? నన్ను డీగ్రేడ్ చేసి వాళ్ళతో కొట్టిస్తానని బెదిరిస్తావా? నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో. ఇంకా నాకు కూడా సహనం అయిపోయింది. పొద్దున్న లెగిస్తే అమ్మో నువ్వు ఎప్పుడు వస్తావు, అమ్మో నువ్వేమి డ్యామేజ్ చేస్తావు, ఏంటిది? ఎంత బిల్డ్ చేశా నేను నిన్ను? నీకు అసలు ఏమన్నా గ్రాటిట్యూడ్ ఉందా? అసలు ఏమన్నా పెంపకం ఉందా నీకు? మీ అమ్మ నాన్న సరే, మీ నాన్న ఏం చెప్తున్నారో ఆల్రెడీ అందరు విన్నారు, మీ అమ్మ ఏం చెప్పరా? కాస్త డిగ్నిఫైడ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళ బిహేవ్ చేయటం నేర్చుకో. నువ్వు చేయకుండా నా ఫ్యామిలీ గురించి మాట్లాడొద్దంటే కుదరదు. నువ్వు వచ్చి నా ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తున్నావు, నువ్వు వచ్చి నా లైఫ్. మా అమ్మ నాన్న పరిస్థితి ఏంటి? ఎంత ఫేస్ చేయాలి వాళ్ళు? పెళ్లి చేసి బిడ్డ పుట్టాక హస్బెండ్ నుంచి దూరం అవుతున్నాడు అంటే, దూరం అవుతున్నాను నేను అంటే మీ అమ్మ నాన్నకి ఎంటర్టైన్మెంట్ ఏమో అది, మా ఇంట్లో కాదు. మేము చాలా పద్ధతి గల కుటుంబం కదా, మాకు కాదు. నీకు చాలా తెలుసు, చాలా స్ట్రిక్ట్గా మా ఇంట్లో వాళ్ళు ఎంత స్ట్రిక్టో నీకు తెలుసు. ఎంత గోత్రు అవుతారు మా అమ్మ నాన్న? ఏం చేశారు నీకు? నువ్వు తిరుగుతున్నావే అమ్మాయిలు, వాళ్ళ అమ్మ నాన్న ఏం చేశారు నీకు? వాళ్ళ మొగుళ్ళ అమ్మ నాన్న ఏం చేశారు? ఆ బ్రిగేడ్ 87 అనే అపార్ట్మెంట్స్లో డాక్టర్ సాహిత్య అనే అమ్మాయితో నువ్వు రాత్రంతా ఉండి ఆ అమ్మాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని, దానికి మొగుడున్నాడు, దాని మొగుడు కనుక ఈ వీడియో చూస్తుంటే నీకు దండం. ఏమన్నా పెళ్ళా ఉందా నీకు అసలు? అది నా మొగుడు ఒళ్ళో కూర్చొని వాడికి మటన్ తినిపించుకుంటా, వాడికి మందు పోసుకుంటా, నాకు నా మొగుడంటే ఇష్టం అని చెప్తుంది. నీకు నేను ఆడియో ఇస్తాను, నా దగ్గర రా.
నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది గౌతమి చౌదరి అని, నువ్వు నాకు డిఎం చేయి, నేను నీ భార్య కలాపాలన్నీ నీకు పంపిస్తా వీడియోలు. అది నా మొగుడొల్లో కూర్చొని నీ పెళ్ళాం Brigade at 7 apartment name, doctor Sahitya, అమ్మాయి ఓ డాక్టర్, దాని డీటెయిల్స్ నాకు అంతవరకే తెలుసు. ఆ అమ్మాయి అపోలో హాస్పిటల్స్లో డాక్టర్ అనుకుంటా. ఆ అమ్మాయి ఇతని ఒళ్ళో కూర్చొని వీడికి మటన్ ముక్కలు తినిపించుకుంటా, నాకు నా మొగుడంటే ఇష్టం ధర్మ, నువ్వెంత బాగుంటావో, నీ బాడీ ఎంత బాగుంటుందో, నువ్వెంత అందంగా ఉంటావో, అసలు మొగుడంటే ఇష్టం ఉంటే నీకేం పని అమ్మాయి, నువ్వు అర్ధరాత్రి ఇతనికి మందు పోసుకుంటే ఇతని ఒళ్ళో దేనికి కూర్చుంటావు? మీకు తల్లిదండ్రులు ఉండరా? మీ తల్లిదండ్రులు కూడా ఇయే చేస్తారా మీ ముందు? నాకు అర్థం కాదు. నీ వైఫ్ ఏమందా? 4 అవుతుంది మార్నింగ్ టైము, మనం ఇంత తాగుతున్నాం, ఇంటికెళ్తే నీ వైఫ్ ఏమందా? ఈ పతివ్రత డౌట్. ఈ పతివ్రత డౌట్కి అతను ఏం చెప్తున్నాడంటే, నన్ను అడిగేంత సీన్ లేదు, రాత్రిపూట నేను ఏ టైంకైనా ఇంటికి వెళ్తా, నా బెడ్రూమ్లోకి వాళ్ళకి ఎలవ్ లేదు, నా గురించి నా బిడ్డ గురించి నువ్వు అలా వెళ్ళి ఒక చండాలపు దాంతో చెప్తున్నావు, నీకు అసలు ఏమన్నా ఉందా? మా గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? నీ గురించి నువ్వు మాట్లాడుకో, నీ క్యారెక్టర్ అది కాబట్టి. మా గురించి ఎందుకు మాట్లాడతావు? మా గురించి నువ్వు తాగేసి ఆ సాహిత్య దగ్గర కూర్చొని మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఆ సాహిత్య అనే అమ్మాయి వాళ్ళ హస్బెండ్కి తెలియదు ఈ కార్యకలాపాలు, తెలిస్తే ఏమవుతాడు అతను? ఒకడిని చూసా సూసైడ్ వరకు వెళ్ళాడు ఇతని వైఫ్ పెట్టుకొని, అతని వైఫ్ ఇతనితో పెట్టుకొని. ఇప్పుడు ఇంకొకళ్ళని ఎందుకు చూడటం, నాకెందుకు ఈ పత్తాపారాలన్నీ నేను వదిలేస్తున్నా. ఏంటి అసలు అది? ఆ డాక్టర్ సాహిత్య నీకన్నా సిగ్గుందా? నాకు అర్థం కాక అడుగుతా, నువ్వేం చదువుకుందా నువ్వు కాదు, డాక్టర్ అంటే ఎంతో చదువుకొని ఉంటావు, అసలు సిగ్గుసరం లేదా? ఏం చేసావు నువ్వు ఆ రోజు రాత్రి అతనితో? నాకు ఎగ్జాక్ట్ డేట్ గుర్తులేదు, జనవరిలో ఏం చేసావు నువ్వు అతనితో? నీ అపార్ట్మెంట్కి పిలిచి నీ అపార్ట్మెంట్ సీలింగ్ మొత్తం వీడియోస్ ఉన్నాయి నా దగ్గర. ఏం చేసావు? లవ్ సాంగ్స్ పెట్టుకొని మందు తాక్కుంటా మటన్ ముక్కలు తినిపించుకుంటే ఏం చేసావు అతనితో నువ్వు? నీ హస్బెండ్కి కూర్చోబెట్టి చెప్పు ఏం చేసావు? ఈ చీటింగ్లు వీటన్నిటి వల్ల ఎంత గోత్రూ అవుతున్నామో నాకు తెలుసు. ఈ జనరేషన్లో మరి ఎంత కామన్గా జనాలు కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఒక భర్త బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు నలుగురు అమ్మాయిలతో తిరిగి ఇంటికి వస్తున్నాడు, వచ్చేసరికి అతని బ్యాగ్లో వాడేసిన కాండమ్ ప్యాకెట్లు ఉంటున్నాయి అంటే ఒక భార్యకి ఎంత న్యూసెన్సో మీకు తెలీదు. అమ్మాయిలేం తక్కువ కాదు, ఇప్పుడు ఇతనితో ఉందంత అమ్మాయిలు.